వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు సద్గురు వైభవాన్ని లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
30వ భాగము 214 నుంచి 220 పద్యరత్నాలు.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకర స్వామి, హైదరాబాద్.
తప్పు చేసినప్పుడు తత్వగురులకైన కలుగుచుండు బాధ ఘనముగాను. తప్పు చేసినప్పుడు తత్వగురులకైన కలుగుచుండు బాధ ఘనముగాను. కర్మననుసరించి కలుగును ఫలితము, కర్మననుసరించి కలుగును ఫలితము. కాళికాంబతనయ కనుము కృష్ణ. తత్వగురువులు అంటే విశిష్ట జ్ఞానం కలిగి మూలతత్వాలను తెలుసుకోగలిగిన వారు. మూలతత్వం అంటే ఒక మనిషి మంచిగా కానీ చెడుగా కానీ ప్రవర్తించటానికి దోహదపడే అంశాలు పుట్టిన దగ్గర నుండి ఉన్న బుద్ధిని బట్టి ఉంటుంది. బుద్ధికి అనుగుణంగానే కార్యాచరణ ఉంటుంది. అందుకనే మన పెద్దలు బుద్ధే కర్మానుసారణి అంటారు. ఆ కార్యాచరణ రూపమే తత్వంగా, వ్యక్తి తత్వంగా చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కో విధమైన తత్వం ఉంటుంది. వారి మాటలు, ప్రవర్తించే తీరును బట్టి ఎవరి తత్వం ఎలాంటిదనే విషయాన్ని వారు తెలుసుకుంటారు. అలాంటి వారిని తత్వగురువులు అంటారు. తప్పులు చేయటం మానవ సహజం. సామాన్య మానవులు గనుక కొన్ని సందర్భాల్లో చేస్తున్నది తప్పు అని తెలియకపోవచ్చు. కానీ గురువులు జ్ఞాన సంపన్నులు గనక ఏది తప్పు ఏది ఒప్పు తెలుసుకోగల విచక్షణ వారికి ఉంటుంది. కనుక వారు మరింత జాగ్రత్తగా ఉండాలి, ఉంటారు కూడా. అసలు విచక్షణ ప్రతి వారిలోనూ ఉంటుంది. ఎట్లాగంటే మనం కళ్ళు మూసుకుని చేతిని నిప్పు దగ్గర పెడితే ముందు హెచ్చరికగా చెయ్యి కొంచెం వేడిగా అనిపిస్తుంది, ఆ చేతికి కొంచెం వేడి తగులినట్టుగా అనిపిస్తుంది. ఇంకొంచెం దగ్గరికి పోనిస్తే ఇంకా కొంచెం ఎక్కువ వేడి తగులుతుంది, ఆ తర్వాత కాలుతుంది. అలాంటి ప్రయత్నం కళ్ళు తెరిచి చేసినా అదే భావన చేతికి కలుగుతుంది. ఆ విధంగా తప్పు జరిగే సమయంలో కూడా ముందు హెచ్చరికగా మనకు తెలియకుండానే మనసులో ఏదో కలత మొదలవుతుంది. ఇది తప్పు, తప్పు, మంచిది కాదేమో, చేయకుండా ఉంటే బాగుంటుందేమో అని ఆంతర్యంలో బుద్ధి హెచ్చరిస్తూనే ఉంటుంది. అయితే తప్పు జరగకముందే హెచ్చరికగా వచ్చినటువంటి ఆ సంకేతాన్ని గమనించాలి. తెలుసో తెలియకో అంటుకున్న నిప్పు కాలినట్టుగా తెలియని వారైనా తెలిసిన వాళ్ళైనా తత్వగురువులైనా తప్పు చేస్తే మాత్రం దానికి తగిన శిక్ష అనుభవించక తప్పదు. దీనినే కర్మకు తగిన ఫలితం అంటారు. కర్మ ఫలితానికి ఎవరైనా సమానమే. అదే ధర్మం. దానికి విరుద్ధంగా ఎవరూ ఉండలేరు. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవచ్చు. తెలియని వారు, సామాన్యులు ఏదైనా ఒక తప్పు చేస్తే కొంతవరకు అందులో క్షమాపణ ఉంటుంది. మనిషిగా పుట్టిన ప్రతి వాళ్ళు చేసిన కర్మకి ఏదో ఒక విధమైన ఫలితాన్ని అనుభవించవలసిందే. అందుకని చేసిన పాపము చెడని పదార్థము, చేసిన పుణ్యము విడని పదార్థము అని చెప్పుకొస్తారు. ఆ పాపము పుణ్యము అంటే మనం చేసే కర్మల్లో సకర్మ లేకపోతే దుష్కర్మ. ఈ సకర్మ సుకర్మ, ఈ దుష్కర్మల్లో వాటి ఫలితం వాటికి ఉంటుంది. పాపము పుణ్యము అంటే కర్మ ఎప్పుడూ కూడా ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితం బంధహేతు అవుతుంది. అందుకనే కర్మ ఎప్పుడూ బంధహేతువే అని పెద్దలు చెబుతారు. ఈ విధంగా కర్మతత్వాన్ని గురించి పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు.
అంతరాన భక్తి ఆత్మజ్ఞునకు నుండు నిందవేయు బుద్ధి నీచునదగు. అంతరాన భక్తి ఆత్మజ్ఞునకు నుండు నిందవేయు బుద్ధి నీచునదగు. సమత భావముండు సద్గురునకెప్పుడు, సమత భావముండు సద్గురునకెప్పుడు కాళికాంబతనయ కనుము కృష్ణ.
తమని తాము తెలుసుకున్న జ్ఞానులకి మనసులో భక్తిభావమే ఉంటుంది. నీచమైన గుణాలు కలిగిన వాళ్ళు పరులను నిందిస్తూనే కాలం గడుపుతారు. అసలు మానవులంటే ఎవరు, ఏమిటి, తమలోని ఆలోచనలు భావాలు ఉత్పత్తి అవటానికి కారణాలేమిటి, భూమి మీద రావటానికి ముందు తాను ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు వచ్చాను, వచ్చిన తరువాత ఏం చేయాలి, ఏమి చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను అనే విషయాలను తరచి చూస్తే సామాన్య మానవులకి సమాధానం దొరకదు. కానీ ఆత్మజ్ఞానానికి సంబంధించిన ఇలాంటి విషయాలను ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన వారు, సద్గురువులు తమ ఉపాసనాశక్తి ద్వారా తెలుసుకోగలరు. జ్ఞానం లేని సామాన్య జీవులు లోక జ్ఞానము, పరిసర జ్ఞానం లేక అవివేకులై మంచివారిని, గురువులని గౌరవనీయులు అనే విచక్షణ కూడా లేకుండా దూషిస్తూ, నిందిస్తూ, అకారణమైన నిందలు వేస్తూ కాలం గడుపుతారు. అయితే ఆత్మజ్ఞానులు అంటే తాను ఎవరు అనే జ్ఞానాన్ని పొందినవారు, మంచి చెడుల విచక్షణ కలిగిన వారు సంయమనాన్ని పాటిస్తారు. అసలు ఆధ్యాత్మికంలో తొలి మెట్టు నేను అంటే ఎవరు, అంటే తాను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని ప్రశ్నించుకోవటం, నేను ఎవరో తెలుసుకోవటం తుది మెట్టు అని. ఈ తుది మెట్టుకి తొలి మెట్టుకి చాలా సాధన చేయాలి, చాలా పుణ్యఫలము, కఠోర దీక్ష కావాలి. కనుక అలాంటి ఆధ్యాత్మిక జ్ఞానం పొందినటువంటి సద్గురువు ఈ అజ్ఞానులు దూషించినా, నిందలు వేసినా చాలా సార్లు, చాలా సమయాల్లో సంయమనాన్ని పాటిస్తారు. అలాంటి వాళ్ళు గురువుల వద్ద భక్తిని ప్రదర్శిస్తూ మేలు పొందటానికి ప్రయత్నిస్తారు. ఎవరు? ఈ నిందలు వేసేవాళ్ళు, దూషించేవారు. గురువు మాత్రం అందరి ఎడల సమభావంతో ఉంటూ తెలివి కలిగిన వాళ్ళెవరైనా, తెలివి లేని వాళ్ళెవరైనా తమ దగ్గరకు వచ్చినప్పుడు వారైనా వీరైనా ఒకే విధంగా ఆదరిస్తారు. తెలివి లేని వారికి బోధ చేసి వారికి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. జ్ఞానులైతే, కొంత తెలిసిన వారైతే మరింత మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తారు. అందువల్ల గురువులు సామాన్య గురుస్థాయి నుంచి సద్గురువుగా, సద్గురు స్థానానికి ఎదుగుతారు, సద్గురువుగా ప్రశంసించబడతారు అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. తీరనట్టి బాధ తిష్టవేసినప్పుడు, తీరనట్టి బాధ తిష్టవేసినప్పుడు ధనము కోరుచుందురు ధరణి జనులు. దివ్య జ్ఞానధనము తెచ్చి ఇచ్చు గురుడు, దివ్య జ్ఞానధనము తెచ్చి ఇచ్చు గురుడు, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ.
దీర్ఘకాలం నుంచి ఎన్నో బాధలతో సతమతమయ్యే వాళ్ళు తాము ఆ బాధల నుంచి విముక్తి పొందటానికి ఎక్కువ ధనం అవసరం అవుతుంది అని భావిస్తూ దానికోసం ఇంకా విఫల ప్రయత్నాలు చేస్తుంటారు. కేవలం డబ్బు వల్ల బాధలు అవసరాలు తీరేటట్టయితే ఈ లోకంలో మానవులకి అసలు బాధలనేవే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎంతోమంది ధనవంతులు ఎన్నో సమస్యలతో కూడిన బాధలు అనుభవిస్తూ ఉంటారు. అయినా డబ్బుతో వారు ఆ బాధల్ని తొలగించుకోలేకపోవటం చిత్రం, విచిత్రం. కానీ కొంతమంది నిరుపేదలు తమకు డబ్బు లేదు అనే ఆలోచన గాని బాధ గాని మనసులోకి రానియకుండా ఉన్న దాంట్లోని సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. కనుక వీటన్నిటికీ కారణమైంది చంచలమైన మానసిక స్థితి, అసంతృప్తి, పరిణితి లేని జ్ఞానం. ఈ మర్మాలను గ్రహించలేని వాళ్ళు ప్రతి విషయంలోనూ వెంపర్లాటకు గురై బాధల్ని మరింతగా ఆహ్వానిస్తూ ఉంటారు. సద్గురువును ఆశ్రయించినప్పుడు అలాంటి వారికి జ్ఞానాన్ని దివ్య ధనంగా ప్రసాదిస్తారు. ఒక్కోసారి కోట్ల రూపాయలు కుమ్మరించిన తొలగని సమస్య భక్తి భావంతో ఆచరించే చిన్న సంభాషణ వల్ల లేదా కార్యక్రమం వల్ల తొలగిపోవచ్చు. ఇందుకు గురువులు బోధించే జ్ఞానధనం ఎంతో ఉపకరిస్తుంది. దీనికి ఉదాహరణే శ్రీకృష్ణ తులాభారం. అంటే భక్తితో రుక్మిణీ అమ్మవారు వేసిన తులసి దళానికి తూగినటువంటి కృష్ణ పరమాత్మ విశిష్టమైన చాలా ఎక్కువ అమూల్యమైన ధన కనక వస్తువాహనాలన్నింటినీ తీసుకొచ్చి సత్యభామ వేసినా కూడా దానికి కృష్ణ పరమాత్మ తూగలేదు, తక్కెడ సరికాలేదు. అంటే భక్తి, గురువుల ఎడ పెద్దల ఎడ ఉండేటటువంటి నమ్మిక, విశ్వాసము ఈ సమస్యల్ని కొంతవరకు తీర్చేందుకు సహకరిస్తాయి. అంతేగాని కేవలం ధనము డబ్బు కాదన్నమాట. అందుచేత గురువుల ద్వారా పొందే దివ్యమైన జ్ఞానం వివేకాన్ని మేలుకొలుపుతుంది. తద్వారా బాధలకి నివారణ మార్గాలు గోచరిస్తాయని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియచేస్తున్నారు.
కష్టమందు గురుడే ఇష్టదైవమనుచు అవసరము తీర మరచి గురుని దూరుచుందురు జనులు దుష్టాత్ములగుచును. కష్టమందు గురుడే ఇష్టదైవమనుచు అవసరము తీర మరచి గురుని దూరుచుందురు జనులు దుష్టాత్ములగుచును. కాళికాంబతనయ కనుము కృష్ణ.
కష్టాలు వచ్చినప్పుడు గురువుల్ని తమకు ప్రీతికరమైన దైవంగా భావించే జనులే ఆ కష్టాలు తీరిన తర్వాత వారిని పట్టించుకోరు. అది మీద మిక్కిలి తప్పుబడుతూ దూషిస్తూ ఉంటారు. ఎవరు? అవివేకులు. గురువులు ఆశ్రిత జన పక్షపాతులు. అంటే తమని ఆశ్రయించిన వారి కష్టం సుఖం చూసేందుకు మాత్రమే వారు వారి పక్షాన ఉంటారు. అంటే తమని ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఆశ్రయించినా ఆదరించి వారి బాధలు తీరుస్తారు. వారికి తరతమ భేదాలు ఏమీ ఉండవు. సమస్యలు బాధలు లేకుండా వచ్చినా ఆదరిస్తారు. అలాగే సమస్యలతో బాధల్లో ఉన్నవారు వచ్చినా ఆదరించి వారికి బాధల నుంచి విముక్తి కలిగిస్తారు. గురువులు దాహార్తులకు దాహార్తిని తీర్చే సిద్ధజలం లాంటి వాళ్ళు. అలాగే మృగతృష్ణలో మంచినీటి చలమ వంటి వాళ్ళు. అన్నార్తులకు వడ్డించిన పంచభక్ష పరమాన్నం లాంటివారు. రోగపీడితులకు సిద్ధ ఔషధం లాంటివారు. అజ్ఞానులకు జ్ఞానాన్ని ప్రసాదించే విజ్ఞాన ఖని లాంటివారు. అందుచేత గురువులు ఎలాంటి బాధల్లో ఉన్నవారినైనా తమను ఆశ్రయిస్తే ఆ కష్టాల నుంచి గట్టెక్కిస్తారు. అయితే తాము కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టాల నుంచి బయటపడటానికి 1000 రకాలుగా పొగుడుతూ స్తుతిస్తూ ప్రార్థనలు చేసే కొంతమంది జనం తమ కష్టాలు తీరిపోగానే ఇంకా తమకు వారితో పనిలేదు అన్నట్టుగా ఏవో వంకలు సాకు చెబుతూ దూరమైపోతూ ఉంటారు. మానవ జీవితం కష్టాల కడలి. కష్టాలు వస్తూనే ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒక కష్టం తీరింది కదా అనుకునే లోపల ఇంకో కష్టం వస్తుంది. కనుక ఒక కష్టం తీరిపోయిన తర్వాత ఇంకా కష్టాలు రావు అనుకోవటం అవివేకం. అలా కష్టం తీరిపోయిన తర్వాత గురువుల్ని నిందించే అవివేకులను భవిష్యత్తులో ఎవ్వరూ ఆదరించరు.
వారిని నిందిస్తూ దూరంగా వెళ్ళిపోవటం అనేది సుఖంగా ప్రయాణించే పడవలో నుంచి స్వేచ్ఛ కోసం సముద్రంలోకి దూకి ఈదటం లాంటిది అని ఈ సందర్భంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుదేవులు తెలియచేస్తున్నారు. ధనములెన్ని నీకు దరిజేరియున్నను, ధనములెన్ని నీకు దరిజేరియున్నను, గురుని కరుణ నీదు దరికి రాదు, గురుని కరుణ నీదు దరికి రాదు. విజయమిచ్చునప్పుడు విశ్వాసధనమురా, విజయమిచ్చునప్పుడు విశ్వాసధనమురా, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఎన్ని సంపదలు ఉన్నా గురువుల కరుణ మాత్రం అంత తొందరగా మనకి లభించదు. కానీ వారి మీద తరగని విశ్వాసం అనే ధనం ఉంటే విజయం తప్పకుండా లభిస్తుంది. భౌతికమైన లేదు వస్తురూపంలో ఉండే ధనం ఎన్నో రూపాల్లో ఉండొచ్చు. డబ్బుతో ఎన్ని సంపదలైనా దరిచేర్చుకోవచ్చు, ఎన్ని సుఖాలైనా వనగూర్చుకోవచ్చు. దేశాన్ని లేదా ప్రపంచాన్ని శాసించే సత్తాను డబ్బు ద్వారా పొందొచ్చు. డబ్బు, పలుకుబడి, పాలించే ధీశక్తి ఇవేమీ అశాంతిని దూరం చేసి ప్రశాంతతని చేకూర్చలేవు. డబ్బు ఉంది కదా, అశాంతిని పారదోలుకుందాము అని హిమాలయాలలోకి వెళ్ళి మంచు పర్వతాల మీద కూర్చున్నా మనసులో అశాంతికి కారణాలైన మంటలు చల్లారవు. అలాగే గురువు వద్దకెళ్ళి మేము మిమ్మల్ని పూర్తిగా విశ్వసిస్తున్నామని చెప్పినంత మాత్రాన గురువులు తమ కరుణని వారిపై ప్రసరింపచేయరు. ముందుగా వీరి వాదనను విశ్వసించాలి. అంటే మనస వాచ కర్మణ వారి అనుగ్రహం కోసం ఈ భక్తుడు లేదు శిష్యుడు పరితపించాలి. తమకు తెలియని ఏ విషయాన్నైనా తప్పక తెలియచేస్తారు అనే నమ్మకం ఉండాలి. అలాగే చిక్కుల్లో ఉన్నప్పుడు మన సమస్యల్ని తీరుస్తారనే విశ్వాసంతో ఉన్నవారికి విశ్వాసంతో వారికి విన్నవించుకోవాలి. అలాంటి నమ్మకం, విశ్వాసం ఎప్పటికీ వమ్ము చేయరు సద్గురువు. నమ్మకం ఉన్నప్పుడు వారి కరుణ ప్రాప్తించి అశాంతికి మూలమైనవి సమసిపోతాయి, చిక్కులు తొలగిపోతాయి. అందువల్ల భౌతిక ధనం కంటే అత్యంత శక్తివంతమైనది విశ్వాసం అనే ధనమని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాలు అనుభవంలోకి వచ్చిన వారికి బాగా తెలుస్తాయి. కనుక విశ్వాసం అనే ధనం ఒక కవచంలా, ఒక ఆయుధంలా మన వద్ద ఉంటే ప్రతి విషయంలోనూ విజయం పొందుతామనే సందేశాన్ని పై పద్యం ద్వారా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. గురుని దరికి చేర గురుతర కష్టం, గురుని దరికి చేర గురుతర కష్టము, నిలవలేకయుందురు నిష్టతోడ, నిలువలేకయుందురు నిష్టతోడ, గురుని మదిని చేర తరగని మేలౌను, గురుని మదిని చేర తరగని మేలౌను, కాళికాంబతనయ కనుము కృష్ణ. గురువుల దగ్గర చేరి ఆదరణ పొందటం సామాన్య విషయం కాదు, ఎంతో కష్టమైన పని. అంటే భౌతికంగా బరువులు మోయటం కాదు, మానసిక సంసిద్ధత కావాలి. మనసు పరిణితి చెంది ఉండాలి. ఏదో ఒక నెలో 2 నెలలో ఉండి అన్ని విద్యలు నేర్చుకోవాలనే దురాశ పనికిరాదు. కొంత నేర్చుకుని పోని మిగతాది తమ స్వంత తెలివితేటలతో నేర్చుకోవచ్చులే అనుకునేవారు వారి వద్ద ఎక్కువ కాలం ఉండలేరు. గురు శిష్యుల బంధం శాశ్వతమైనది. ఇక్కడ మనం గమనించవలసింది ఆధ్యాత్మిక గురు శిష్యులు. ఎందుకనంటే ఇది వినేటప్పుడు కొద్దిమందికి అనుమానం రావచ్చు. కనుక ఇది భౌతిక విద్య కాదు. భౌతిక విద్యల్ని క్వాలిఫికేషన్ కోసం పొందే విద్యల్ని మనం అపరా విద్యలు అంటాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేది పరా విద్యలు, అంటే పరతత్వానికి సంబంధించినటువంటి విద్య. ఆ విద్యను అందించేది సద్గురువులు మాత్రమే. కావాలని కోరుకునేది కూడా యోగ్యులైనటువంటి శిష్యులు మాత్రమే. కనుక ఈ గురు శిష్యుల బంధం అనేది పవిత్రమైనది, శాశ్వతమైనది. బంధం శాశ్వతంగా ఉండటానికి శిష్యుల్ని ఎన్నెన్నో పరీక్షలకు గురి చేస్తూ ఉంటారు. ఆ పరీక్షలు రాబోయే ఆటుపోట్లను తట్టుకోవటానికి అవసరమైన ముందస్తు ప్రణాళికలు అని మనం తెలుసుకోవాలి. సైనికులకి ఎన్నో కఠోరమైన సాధనలు, యుద్ధ విద్యలు నేర్పుతూ ఉంటారు. దాని అర్థం యుద్ధం వస్తే ఎలా ఎదుర్కోవాలని మాత్రమే గాని రోజూ వెళ్ళి యుద్ధం చేయమని కాదుగా. అలాగే గురువులు కల్పించే పరీక్షల్లో నెగ్గుకుంటూ రావటం వల్ల, అనుసరించమని చెప్పిన మార్గాలను తూచా తప్పకుండా పాటిస్తూ రావటం వల్ల శిష్యుల ఎడ
వారు సంతృప్తులవుతారు. ఆ విధంగా గురువుల మనసులో స్థానాన్ని సంపాదించటానికి కఠినమైన నియమాలను పాటించటమే కాక పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి. గురువుల మదిలో నిలిచి ఉన్న వారికి కలిగే మేలు అనంతమైనది, అద్వితీయమైనది అంటూ ఈ పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు తెలియచేస్తున్నారు. దివ్య శక్తితోడ భవ్య బోధలు చేసి మార్గదర్శకులకు మహిని గురులు, దివ్య శక్తితోడ భవ్య బోధలు చేసి మార్గదర్శకులకు మహిని గురువులు వేల వత్సరములు వెలుగొందుచుందురు, వేల వత్సరములు మహిని వెలుగొందుచుందురు. కాళికాంబతనయ కనుము కృష్ణ.
అద్భుతమైన దివ్యమైన శక్తులను కలిగి వాటి ద్వారా లభించిన మహత్తరమైన జ్ఞానంతో బోధనలు చేస్తూ గురువులు జనులకు మార్గదర్శకులై వేల సంవత్సరాల నుంచి వెలుగొందుతూ ఉన్నారు. అంటే గురువులు దేహం చాలించిన తరువాత కూడా వారి బోధనల వల్ల కలకాలం అందరి మనసుల్లో నిలిచిపోతారు. వారి బోధనలు ప్రజలు స్మరించినంతకాలం వారు జీవించి ఉన్నట్లుగానే భావించాలి. ఎందుకంటే వారి శక్తి అమరమై బోధనలు సమస్త సమాజానికి శిరోధార్యాలై ఉంటాయి. గురువులు చూపే మార్గాలు అందరికీ మంచినే సమకూరుస్తాయి. అందుకు అనుగుణంగా వారు తమ ప్రవర్తనను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకుంటారు. ఎందుకని ఆచరణ లేని ఆదర్శానికి ఎప్పుడూ విలువ ఉండదు. కనుక ఆచరణ ఆదర్శము, ఆదర్శము ఆచరణ రూపంలో ఉన్నప్పుడే అవి చిరస్మరణీయం అవుతాయి కనుక. అలాగే వారు అనుసరించిన మార్గం నిత్య నూతనమై వెలుగొందుతూ ఉంటుంది. ఎందుకని ధర్మం సర్వకాలీన సర్వజనీనంగా ఉంటుంది. అయితే కాలగమనంలో చిన్న చిన్న మార్పులు చేర్పులు రావచ్చు, కానీ మూల ధర్మానికి ఆ మూల శాస్త్రానికి ఎప్పుడూ కూడా వినాశం అనేది ఉండదు. కనుక ఈ గురువులు చెప్పినటువంటి
దివ్యమైనటువంటి బోధలు నిత్యనూతనంగా వెలుగొందుతాయి. కనుక గురువులు శాశ్వత రూపులు, శాశ్వతంగా ఉంటారు. దేహపరంగా కాకుండా కీర్తి దేహంతో, జ్ఞానదేహంతో వారు శాశ్వతంగా ఉంటారు అంటూ ఈ పద్యం ద్వారా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు.